గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోటు నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాటలాడు వారిని సూచి సూచించును. ప్రకటన పదిహేడవ అధ్యాయంలో మహాబబులోను అవినీతి మత వ్యవస్థ పతనాన్ని చూపిస్తూ మాట్లాడుచున్నాడు దేవదూత యోహానుతో. ఒకటి, క్రూర మృగము దానిపై కూర్చున్న స్త్రీ మహాబబులోను. రెండు, ఈ స్త్రీయే వేశ్య, అంటే అవినీతి మత వ్యవస్థ. ఈ స్త్రీ మృగము మీద, అంటే మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థల మీద స్వారీ చేస్తూ ఉన్నది. మరో విధంగా మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలు అవినీతి మత వ్యవస్థను మోస్తున్నాయి, అంటే బలపరుస్తూ ఉన్నాయన్నమాట. మూడు, ఈ మహాబబులోను పది మంది రాజులతో జతకట్టి విశ్వ సామ్రాజ్యముగా అంత్యక్రీస్తు నేతృత్వములో పరిపాలన చేసి ముగింపులో యేసు ప్రభువుతో హర్మెగిద్దోన్ యుద్ధములో నాశనమవుతుంది. అంత్యక్రీస్తు అగ్నిగుండంలో వేయబడతాడు. భూమిపై ప్రభువు వెయ్యేండ్ల పాలన రాబోతుందనే విషయాన్ని దూత యోహానుకు తెలుపుతాడు. ఆ దూత పదిహేడు పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో మహాబబులోను అవినీతి మత వ్యవస్థ అయిన వేశ్యను గురించి వివరిస్తూ ఉన్నాడు. ఒకటి, వేశ్య ఇక్కడ దేవునికి వ్యతిరేకమైన అవినీతిమయమైన మహాబబులోను మత వ్యవస్థకు సూచనగా చెప్పబడింది. రెండు, ఈ వేశ్య జలముల మీద కూర్చున్నది. జలములు అంటే నీళ్లు. ఇక్కడ ఈ నీళ్లు లేదా జలములనేవి ప్రజలు, జనసమూహాలు, జనములు, వివిధ జాతులు, వివిధ దేశాలు, వివిధ భాషలు మాట్లాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను తెలియచేయటం జరుగుతుంది. మూడు, అంటే మహాబబులోను అతి అవినీతిమయమైన మత వ్యవస్థను ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా అనుసరిస్తూ ఉన్నట్లుగా ఈ వచనంలో జలముల మీద కూర్చున్న వేశ్య తెలియజేయటం జరుగుతుంది. God bless you. Thank you.